సుపరిపాలనలో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటికి కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబుకి గ్రామస్తులు, గ్రామ టీడీపీ నాయకులు, మండల నాయకులు ఘన స్వాగతం పలికారు. అక్కడే ఉన్న ఉపాధి సిబ్బందిని పిలిచి అడగ్గా తమ దృష్టికి రాలేదంటూ సమాధానం ఇవ్వగా ఎమ్మెల్యే ఇంతమంది చెబుతూ ఉంటే మా దృష్టికి రాలేదంటారా అంటూ మండిపడ్డారు. 5 ఏళ్లకు పైగా ఇక్కడే పనిచేస్తున్న అతన్ని ట్రాన్స్ఫర్ చేయండి, లేదా అతడి అవినీతి గురించి నేను కలెక్టర్ కు సస్పెండ్ చేయమని రిఫర్ చేస్తాను అంటూ అధికారులను హెచ్చరించారు.
స్థాయిలో వీళ్ళేం చేస్తారు చెప్పండి.
మా స్థాయిలోనే కంప్లీట్ చేస్తాం. ఆన్లైన్లో సర్వర్ బిజీ వల్ల కాలేదు సార్.
మీరు బిజీ అయినా కూడా మరీ కూడా దాన్ని ఎప్పటికప్పుడు ప్రయత్నం చేసి వికలాంగులు రావడమే కష్టము. వచ్చిన తర్వాత బిజీ అని చెప్పి మీరు అప్లై చేయకపోతే ప్రాబ్లం కదా.
చేసేస్తాం సార్. అన్నలు కూడా తెలుసు సార్.
నువ్వు అవన్నీ వద్దమ్మా, నీ డ్యూటీ నువ్వు చెయ్యి.
చేస్తా సార్, ఇప్పుడే.
నీ డ్యూటీ నువ్వు చేయకపోతే ఎందుకు? మీరు మార్చుకోవాలి, ఎస్పెషల్లీ మీరు విలేజ్ సెక్రటరీ. మీరు మారకపోతే మేము మారుస్తాం మళ్ళా.
సరే సార్.
జాగ్రత్తగా పని చేయండి. మీరు ఆ పాత లోకంలోంచి బయటికి రండి, ప్రజలకు సర్వీస్ చేయండి. మీరు పాత కథ అంటే వాళ్ళు వీళ్ళు డబ్బులు తినేవాళ్ళు రకరకాలు, ఇక్కడే ఉండదు, అట్లాంటివి ఏం జరగవు. ఓకే.
ఏమనుకుంటాడు?
వెనక్కి తీసుకున్న సెల్ అన్నా.
నువ్వు చూసుకోవాలి, చెక్ చేసుకో. పాతోని మీద ఒక పనిష్మెంట్.
సెల్ వెనక్కి తీసుకో.
వాడు ఎందుకు డబ్బులు తీసుకున్నాడు అడగండి మీరు.
కొంచెం కొంచెం.
ఏంది తమాషా? మీరు ప్రజలతో ఆడుకుంటున్నారా? గవర్నమెంట్ మీరు తినడానికి డబ్బులు ఇస్తుందా ఏమన్నా? విచిత్రంగా విచ్చలవిడిగా చేస్తారా మీరు? ఈ అసలు ఈ మండలం
అవసరం అనుకుంటే కలెక్టర్ ఆడే ఇమ్మీడియట్ చాలా నువ్వు మారకపోతే నువ్వు యాటికి పోయినా నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకో ఊరికి పోయినా ఎక్కడ జరుగుతుండేది మా ప్రభుత్వం తప్పించుకోలేదు. ప్రజలకు రోజు నువ్వు అందుబాటులో ఉండాలా, వాళ్ళకి పని చేయాలి. నీ గురించి చాలా కంప్లైంట్ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు
ఎన్ఆర్జీఎస్లో, ఎక్సెప్ట్ ఎన్ఆర్జీఎస్లో 300 రూపాయలు.